A P ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై సమస్యల పరిష్కారానికి మార్గం DA IR ముప్పై శాతం పన్నెండవ పీఆర్సీ ఓపీఎస్ విడుదల. తమ సమస్యల పరిష్కారానికి నిరసన కార్యక్రమాలను ఉధృతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తీర్మానించింది. దీనికి కార్యాచరణ రూపొందించుకొని ముందుకు వెళ్తామని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పిఎస్ఎస్ ఎన్సి శాస్త్రి అయితే తెలిపారు. సోమవారం నగరంలోని రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు పీఆర్సీ కమిషన్ వెయ్యలేదని, డిఏ డిఆర్లు ప్రకటించలేదని, బకాయిల చెల్లింపులు లేవని ఆందోళన వ్యక్తం చేశారు. తమతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యలపై చర్చలకు అవకాశం కల్పించడం లేదని, విశ్రాంత ఉద్యోగులు నిరాశలో ఉన్నారని పేర్కొన్నారు. ఏపీ ఐకాస అమరావతి కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పారు. ఏఐఎస్సిపిఎఫ్ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక చర్యలపై నిర్వహించే ఆందోళనలకు సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. సంఘ నాయకులు లోవకుమార్, ఎన్ నారాయణరావు, డి సుబ్బారావు, పి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. సో ఇదే మనకు లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching Jai News.